సుమన్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏమంటారు జర ఇనుర్రయ్య చెప్పాయి.
తిరగలేరు, మీరు మీ ఇళ్ళకు పోలేరు అని వాళ్ళు మాట్లాడుతున్నారంటే దీని వెనుక పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలను, అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ మీరు తిరగలేరు, మీ ఇళ్ళకు పోలేరు, ఇక మీ సంగతి చూస్తామని చెప్పి బెదిరింపు ధోరణితో మాట్లాడుతున్నారు.
బాల్కా సుమన్, అంత అవసరం మాకేం పట్టలేదు, విన్నావా? మేము ఏ ఎలక్షన్లలో రౌడీ షీటం ఇజం కూడా చేయలేదు. మీరన్నా ఫోన్ టేపింగ్లు చేసి దుబ్బాక ఎలక్షన్లల్లో పైసలు పట్టించుడు, మేము ఏ లాడ్జింగ్లలో ఏ రూమ్లలో ఉన్నా మమ్మల్ని 2 రోజుల ముందు అరెస్టు చేసుడు, మమ్మల్ని ఆర్కించి బగాంచుడు. మొన్న రఘునందన్ చెప్పిందిగా నా పైసలు కూడా వీళ్ళే పట్టించిరని. నీచమైన గలీజ్ పని మీ కేసీఆర్ చేసిండు ఫోన్ టేపింగ్లతో. వాడు ఎవడు దొంగ రాధాకృష్ణ టాస్క్ ఫోర్స్ వాడు, వాడు భుజంగరావు, ప్రణీత్ రావు, తిరుపతి రావు కొడుకా, ఈ రావులంతా కలిసి అడ్డమైన పని దుబ్బాక ఎలక్షన్లో చేసిర్రా. నువ్వు మమ్మల్ని ఏమంటున్నావు?